రామకృష్ణ పరమహంసులు భగవంతుడి స్వభావం గురించి వివరిస్తూ భగవంతుడు ఒక కల్పవృక్షం వంటివాడని భక్తునికి వివరించడం దీని యొక్క సారాంశం. ఒకసారి దక్షిణేశ్వరాలయ నటమందిరంలో విద్యాసుందర్ అనే నాటకం వేశారు. శ్రీరామకృష్ణులు దాన్ని చూశారు. మరునాడు ఆ నాటకంలో వేషం వేసిన ఒకతను శ్రీరామకృష్ణులను దర్శించడానికి వచ్చాడు. యవ్వనంలో ఉన్న ఆ యువకుడు ఆ నాటకంలో విద్య అనే వేషం వేశాడు. ఈ విషయం తెలిసిన తర్వాత గురుదేవులు విజయ భోగాలు అనిత్యమని వివరిస్తూ అతడితో చాలాసేపు సంభాషించారు. భోగం ఉన్నంత వరకు యోగం ఉండదు. డబ్బు అనేది అన్నదమ్ములలో కూడా పోట్లాటలకు దారితీస్తుంది. ఇప్పటి వరకు ఎంతో ప్రేమతో మెలుగుతున్న కుక్కలు చూడు, ఒక ఎంగిలి విస్తరి చూడగానే కొట్లాడుకుంటాయి. ఎప్పుడైతే భోగం వదిలిపోతుందో అప్పుడే శాంతి లభిస్తుంది. ఒక కథ చెబుతా విను అంటూ అతడికి ఈ క్రింది కథను చెప్పారు. ఒకసారి ఒక బాటసారి ఎండలో నడిచిపోతున్నాడు. ఎంతో దూరం నడిచాడు. కాని చేరవలసిన ఊరు ఇంకా రాలేదు. ఇంతలో దూరాన ఒక చెట్టు కనిపించింది. ఆ బాటసారి అక్కడికి పరిగెత్తి ఆయాసపడుతూ దాని నీడలో నిలబడ్డాడు. అప్పటికే బాగా అలసి ఉండడం వల్ల, ఎండ వల్ల అతడికి దాహం వేసింది. నీళ్లు ఎక్కడైనా దొరికితే బాగుండునే అనే ఆలోచన కలిగింది. అలా అనుకున్నాడో లేదో తక్షణమే అతడి ఎదుట చల్లని నీళ్ల పాత్ర ఒకటి ప్రత్యక్షమైంది. ఆ నీళ్లు త్రాగగానే వాడికి ఆకలి వేసింది. అన్నం తినాలనే కోరిక మనసులో కలిగింది. తలచిందే తడవుగా రకరకాల పిండి వంటలతో రుచికరమైన భోజనం ఎదుట పడింది. కడుపు నిండా తినేసరికి భుక్తాయాసం కలిగి పడుకుందామనుకున్నాడు. వెంటనే మెత్తని చక్కని పాన్పు కళ్ళ ఎదుట తారసిల్లింది. వాడు దానిమీద అటూ ఇటూ దొర్లుతూ ఆ రోజు జరిగిన విచిత్రమైన సంగతుల్ని నెమరువేస్తున్నాడు. నేను ఏది కోరుకుంటే అది కళ్ళముందు ప్రత్యక్షమవుతున్నదే. చూస్తే ఇదేదో వింతగా ఉంది. ఇలాగే ఏదైనా పులి వచ్చి నన్ను మృంగదుగదా అనుకున్నాడు. ఇంకేముంది, గాండ్రుమంటూ ఒక పెద్ద పులి వచ్చి అతడి గొంతు కొరికి చంపేసింది. చూశావా, ఆ చెట్టు మరేమిటో కాదు, అదే కల్పవృక్షము. కల్పవృక్షం ఏది కోరితే దాన్ని ఇస్తుంది. అలాగే భగవంతుడు కూడా కల్పవృక్షం వంటివాడు. ఆ కల్పవృక్షం నీడలో నిలబడి ఏది కోరితే అది తప్పకుండా సిద్ధిస్తుంది. ఈ కథ వింటున్న ఆ నటుడు, మహాప్రభు, భోగాన్ని గురించి మీరు చెప్పిందంతా పరమసత్యం. భగవంతుణ్ణి భోగాలు కావాలని ప్రార్థిస్తే చివరకు మిగిలేది అనర్థమే. మనసులోకి అనేక ఆలోచనలు, కోరికలు వస్తుంటాయి. అవన్నీ మంచివి కావు. భగవంతుడు కల్పవృక్షం వంటివాడు. మీరు చెప్పిన కథలోలాగా పెద్ద పులి వస్తుందేమో అనుకుంటే నిజంగానే పులి వచ్చి అతన్ని మృంగివేసింది.
వెంటనే గురుదేవులు, నిజమే, భోగభాగ్యాలు కావాలని కోరితే వాటి వెనుకనే పెద్ద పులి కూడా వస్తుందన్న విషయము ఇప్పుడు జ్ఞాపకం పెట్టుకో. నేను నీకు అంతకంటే ఏమి చెప్పలేను. భగవంతుని హృదయపూర్వకంగా ప్రార్థిస్తే ఆయన నీకు సాక్షాత్కరిస్తాడు అని బోధించారు. ఈ విషయాన్నే గురుదేవులు ఆ భక్తునికి సాదరంగా వివరించి తెలియజేశారు.